Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయకూడదని చెప్తున్నారు. మరి ఆనాటి ఎఫెసీ సంఘానికే కాదు కానీ నేడు నీతో నాతో కూడా దేవుడు చెప్పేది ఏంటంటే సమయమును సద్వినియోగం చేసుకోవాలి. ఎంత మాత్రమో కూడా క్రైస్తవుడైన నీవు సమయాన్ని వృధా చేయకూడదని వాక్యం సెలవిస్తోంది. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు నీవు ఎటువంటి వ్యక్తివి? సమయాన్ని వృధా చేసే వ్యక్తివా? అందుకేనేమో దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నారు. మరి నువ్వు సమయాన్ని ఎలా వృధా చేస్తున్నావు? నీ సమయం చాలా విలువైందని నీకు అసలు అర్థమవుతుందా? ప్రభు నీకిచ్చిన సమయమును ప్రభువు కోసమే నువ్వు కేటాయించాలని నువ్వు అర్థం చేసుకుంటున్నావా? ఈ లోక విషయాలపై నీ దృష్టి ఉంచి నీ విలువైన సమయాన్ని వాటి కోసం వ్యర్థం చేస్తున్నావేమో ఒక్కసారి ఈరోజు నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. జాగ్రత్త, ప్రభు నిన్ను గమనిస్తూ ఉన్నారు. నీవు సమయాన్ని వృధా చేస్తున్నావా, వ్యర్థం చేస్తున్నావా, ఇంకా ఆయన కోసం సమయాన్ని ఇవ్వగలుగుతున్నావా? ఇవన్నీ ఆయన నిన్ను గమనిస్తూనే ఉన్నారు. నన్ను ఎవరూ చూడట్లేదు నువ్వు ఎంత మాత్రమూ అనుకోవసరం లేదు. నువ్వు వ్యర్థముగా ఏదైతే సమయాన్ని వృధా చేస్తావో ఆ ప్రతి సమయం కోసం నీ దేవుని దగ్గర నీవు లెక్క చెప్పవలసి ఉంటుంది. ఒకరోజు ఖచ్చితంగా ఆ తీర్పు దినాన ఆయన ఎదుట నిలబడి మరి నీ సమయం విషయంలో మరి తప్పకుండా ఆయనకి నువ్వు జవాబు చెప్పాల్సి ఉంటుంది. ఆయన గనుక నిన్ను నీ సమయం ఎందుకు ఇలా వృధా చేస్తావని ప్రశ్నిస్తే, నిలదీస్తే ఆ రోజు నీ దగ్గర జవాబు ఉండదు కదా. రోజులు చెడ్డవి కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి. వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది కాబట్టి వాక్యానుసారంగానే నువ్వు వెళ్ళాలి. అంతేకాదు, నీ విలువైన సమయాన్ని ఎక్కువగా ప్రార్థనలో గడపాలి, దేవుని పని కోసం చేయగలగాలి, వాక్య ధ్యానంలో గడపాలి. ఆ విధంగా ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉంది కాబట్టి ప్రభుతో ఎక్కువ సహవాసంలో ఉంటూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. ఎక్కువ సమయం మరి ఎవరు వృధా చేస్తారు అంటే అజ్ఞానులు సమయాన్ని వృధా చేస్తారు. సమయం విలువ తెలియని వాళ్ళు సమయాన్ని వృధా చేస్తారు. మూర్ఖులు వాళ్ళకి చెప్పినా వినరు కదా, వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటూ పోతారు. వాక్యం విలువ తెలియని వాళ్ళు సమయాన్ని వృధా చేస్తారు. దేవుని నిర్లక్ష్యం చేసే వాళ్ళు కూడా సమయాన్ని వృధా చేస్తారు. మరి ఇప్పుడు చెప్పిన వీళ్ళందరిలో నువ్వు లేవని అనుకుంటున్నాం కదా. మరి ఒకవేళ నీవు ఉంటే మరి నీవు కూడా సమయం వృధా చేస్తూ ఈ విధంగానే మూర్ఖుల వలె, అజ్ఞానుల వలె దేవుని నిర్లక్ష్యం చేసే వారి గుంపులో ఉంటే ఇప్పుడే నువ్వు బయటికి రా. ఇప్పుడే నిన్ను నువ్వు మేలు కొలుపుకో. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఉన్న జీవితం వేరు. ఇక మీదట ప్రభు నీతో ఈ విషయం మాట్లాడుతున్నారు. సూటిగా ఆయన నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు రావాలి. ఖచ్చితంగా ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకుని నీ సమయాన్ని ప్రభు కోసం మాత్రమే వినియోగించు. మరి సమయాన్ని ఎంత మాత్రం వృధా చేయకుండా ప్రభు పనిలో ముందుకు సాగు. లోక విషయాల కోసం కాకుండా నీ ప్రభు పని కోసం నీ విలువైన సమయాన్ని ఖర్చు పెట్టు. ఎక్కువగా మరి ఫోన్ అనేది పక్కన పెట్టి ప్రభు పనిలో నువ్వు ముందుకు సాగాలని ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆమేన్.